రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం పగ తీర్చుకుంటుందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. కాంగ్రెస్ నేతలకు వ్యవసాయం, రైతుల గురించి తెలియదన్న హరీశ్ రావు సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్కు నీటి విలువ తెలియదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నేతల మీద కోపం ఉంటే రైతులకు శిక్ష వేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం కూలిందని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారన్న హరీశ్ రావు కావాలని కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయడం లేదన్నారు. ప్రజలకు కీడు చేస్తే అది ప్రభుత్వమే అనుభవిస్తుందంటూ హరీశ్ రావు ధ్వజమెత్తారు. కాళేశ్వరం పంపులను ఆన్ చేసి రిజర్వాయర్లను నింపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గోదావరి పరివాహక ప్రాంతంలో అరవై శాతం డ్యాములు ఖాళీగా ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరు? ఎవరి కోసం పనిచేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ మీదనో, కేసీఆర్ మీదనో, హరీష్ రావు మీదనో కోపం ఉంటే ఎందుకు రైతులకు శిక్ష వేస్తున్నారు? మాకు వేయండి శిక్ష, మేము అనుభవిస్తాం. కానీ మీరు మీ బురద రాజకీయాల కోసం వరద నీటిని సముద్రంలో వదలకండి, వరద నీటిని ఒడిసి పట్టండి, బురద రాజకీయాలు మానండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది అని మీరు చెప్పిన అబద్ధాన్ని, నీళ్ళు వస్తే మీరు చెప్పిన అబద్ధాలని ప్రజలకు అర్థమవుతుందని కావాలని మీరు మోటార్లు ఆన్ చేస్తలేరు ఈరోజు. అరే ఒకటి నీళ్లు సముద్రం పాలు చేస్తారు. నేను వారం కిందనే చెప్పిన, అరే మంచి ఫోర్కాస్ట్ ఉన్నది, వర్షాలు పడబోతున్నాయి, మోటార్లు ఆన్ చేయండి, నింపండి అని చెప్పిన. ఇవాళ నిజంగా చూడండి మీరు, అన్నపూర్ణ మూడున్నర టీఎంసీలు, ఆడు ఉన్నది ఒకటే టీఎంసీ. అన్నపూర్ణ రిజర్వాయర్ కెపాసిటీ మూడున్నర టీఎంసీలు, ఉన్నది ఒక్క టీఎంసీ. రంగనాయక్ సాగర్ మూడు టీఎంసీలు, ఉన్నది ఒక్క టీఎంసీ. మల్లన్న సాగర్ యాభై టీఎంసీలు, ఉన్నది పది టీఎంసీలు. కొండపోచమ్మ సాగర్ పదిహేను టీఎంసీలు, అక్కడ ఉన్నది నాలుగు టీఎంసీలు. బస్వాపూర్ పన్నెండు టీఎంసీలు, అక్కడ ఉన్నది అర టీఎంసీ. ఇవన్నీ నింపుకోవచ్చు కదా. యాసంగి పంటకు బ్రహ్మాండంగా నీళ్లు ఇయ్యొచ్చు కదా. ఎందుకు నింపవు నాకు అర్థం కాదు. నీకేం అడ్డం వచ్చింది అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఎందుకు కాళేశ్వరం కూలింది అన్నం కదా, నీళ్లు నింపితే ఎట్లా కూలిందంటే మరి ఇప్పుడు నీళ్ళు వస్తే జనం దంతరేమో, జనం దృష్టిలో పల్సగైతమేమో అని కేవలం కుట్రతో మీరు ఆపుతా ఉన్నారు. అరే వరద కాలువ ఓపెన్ చేయవేందయ్యా నువ్వు? ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో ఆల్రెడీ అరవై ఒక్క టీఎంసీలు వచ్చినాయి, దాని సామర్థ్యం ఎనభై టీఎంసీలు. అరవై ఒక్క టీఎంసీల నీళ్ళు ఆల్రెడీ ఎస్ఆర్ఎస్పీలు వచ్చినాయి. లక్ష యాభై ఒక్క వేల క్యూసెక్కుల వరద ఎస్ఆర్ఎస్పీకి వస్తుంది. అంటే రోజుకు పదిహేను టీఎంసీల నీళ్లు ఒక్క రోజులో ఎస్ఆర్ఎస్పీ నిండుతుంది. నువ్వు వరద కాలువ ఓపెన్ చేసి మిడ్ మానేర్ను ఎల్ఎండి నింపవా? ఎందుకు వరద కాలువ ద్వారా నీళ్లు వదులుతలేవు? అసలు మంత్రి నీళ్లకు మంత్రి ఉన్నాడా? ఈ ముఖ్యమంత్రికి సోయి ఉన్నదా? ఎస్ఆర్ఎస్పీ నిండితే మళ్ళీ ఆడ గేట్లెత్తి సముద్రంలోకి వదులుతావా? ఆడ మిడ్ మానేర్లో ముప్పై టీఎంసీల మిడ్ మానేర్లో ఆడ ఉన్నది పది టీఎంసీలే, ఇంక ఇరవై టీఎంసీల నీళ్లు పడతాయి. అరే ఆడ మంచి గేట్ ఎత్తితే గ్రావిటీ ద్వారా కరెంటు ఖర్చు లేకుండా ఫ్రీగా నీళ్ళు వచ్చి మిడ్ మానేర్ నిండుతుంది. మిడ్ మానేర్ కింద ఎల్ఎండి ఉన్నది. ఇవాళ ఎల్ఎండిలో కూడా ఇరవై నాలుగుకు ఏడు టీఎంసీలే ఉన్నాయి నీళ్లు. ఇరవై నాలుగుకు ఎల్ఎండిలో ఏడే టీఎంసీలు ఉన్నాయి. మిడ్ మానేర్లో ముప్పైకి పదే ఉన్నాయి. ఆడ వరద కాలువ గేట్ ఎత్తితే చక్కగా వచ్చి మిడ్ మానేర్ నిండుతుంది, ఎల్ఎండి నిండుతుంది. కానీ ఎందుకు నింపుతలేవు?
నిద్రపోతున్నావా? ప్రభుత్వం నడపడం చేతనైతలేదా? మోటార్లు వత్తవు, గేట్లు ఎత్తవు, నీళ్లు సముద్రం పాలు చేస్తున్నావు. మిడ్మానేర్ నింపుకుంటే లక్షల ఎకరాల్లో పంట పండదా? ఇప్పుడు నేను చెప్పిన కాళేశ్వరం రిజర్వాయర్లను నింపితే లక్షల ఎకరాల్లో యాసంగి పంట పండదా? ఈసారి కాలం లేట్ అయింది, వానకాలంలో సగం కూడా సాగు కాలేదు. మరి ఈ నీళ్లను ఒడిసి పట్టుకుంటే రేపు యాసంగన్నా పూర్తి స్థాయిలో పంట పంటది కదా. నీ నీ ఉద్దేశం ఏంది? ఎందుకు ప్రాజెక్టులు పడావు పెట్టి నీళ్లను సముద్రం పాలు చేస్తున్నావు? ఏడు మోటార్లు ఉన్నాయి ఎల్లంపల్లిలో. తక్షణమే ఏడు మోటార్లు వత్తాలే. రెండు టీఎంసీల నీళ్లను మిడ్ మానేర్కు, మిడ్ మానేర్ నుంచి రోజుకు ఒక టీఎంసీని అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్ రిజర్వాయర్లకు తేవాలే. యాసంగి పంటలో లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇయ్యాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్ఆర్ఎస్పి వరద కాలువ గేట్లు ఎత్తండి, వరద కాలువ ద్వారా మిడ్ మానేర్ నింపండి, మిడ్ మానేర్ నుంచి ఉన్న కాళేశ్వరం మోటార్లను ప్రారంభించి అన్ని రిజర్వాయర్లు, చెరువులు, చెక్ డ్యాంలు అన్ని కూడా నింపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అన్నపూర్ణ అయినా, రంగనాయక సాగర్ అయినా, మల్లన్న సాగర్ అయినా, కొండపోచమ్మ సాగర్ అయినా, బస్వాపూర్ అయినా వర్షపు నీటితో నిండేటి కావు ఇవి. These are the artificial reservoirs. ఇవి మోటార్లతోనే నింపాలి, వర్షపు నీటితో నిండవు. ఇది నింపి పెట్టుకుంటే వానకాలంకి ఏమైనా తక్కువ పడితే వానకాలంకు వనికి వస్తుంది. లక్షల ఎకరాల్లో యాసంగి పంట పండుతుంది. పోయిన యాసంగిలో ఐదు లక్షల ఎకరాల పంట పండింది. మరి ఎందుకు ఆపుతున్నావు? అరే కండ్ల ముందు నీళ్లు సముద్రంలో కుదలబట్టి ఇవాళ ఏమైంది? అదృష్టవశాత్తు కృష్ణానదిలో కూడా నలభై ఐదు రోజుల ముందే వరదలు వచ్చినాయి. ఇవాళ కృష్ణానదిలో హైడల్ పవర్ ఫ్రీగా జనరేట్ అవుతుంది, ఉచితంగా. నీ జూరాలలో కరెంట్ ఉత్పత్తి అవుతుంది, హైడల్ పవర్, జల విద్యుత్తు. శ్రీశైలంలో ఉత్పత్తి అవుతుంది, సాగర్లో ఉత్పత్తి అవుతుంది, పులిచింతల్లో ఉత్పత్తి అవుతుంది. రోజుకు నలభై రెండు మిలియన్ యూనిట్లు కరెంటు ఉత్పత్తి అవుతా ఉంది. నలభై రెండు లక్షల యూనిట్ల కరెంటు ప్రతిరోజు ఉత్పత్తి అవుతా ఉంది. సో నలభై రెండు మిలియన్ యూనిట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంది, వరద ప్రవాహం ఉంది. మరి నీకు వచ్చిన కష్టమేంది? కట్టుకొత్తుడే కదా. నీకు ఒత్త చేత కాకపోతే చెప్పు, వేలాది మంది రైతులు తీసుకుపోయి మేమే కట్టుకొత్తుతాము అని హెచ్చరిస్తా ఉన్నాం. మర్యాదగా ఇస్తారా? రైతుల్ని తీసుకుపోయి మమ్మల్నే కట్టుకొత్తి నీళ్లు తెచ్చుకోమంటారా?